శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ఈరోజు 44వ అధ్యాయంలో శ్రీపాదుల వారు ఒక భక్తుడికి మత్స్యావతారము కూర్మావతారముల అంతరార్థం గురించి వివరించారు. ఆ విషయాలు తెలుసుకుందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ పుస్తకం మీద కనపడుతున్న ఫోన్ నెంబర్లకి ఫోన్ చేసి మాట్లాడండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 44వ అధ్యాయం. శ్రీ భాస్కర పండితులు ఆ రోజు రాత్రి కూడా తమ ఆతిథ్యం స్వీకరించి శ్రీపాదుల వారి చరిత్రను వినమని కోరారు. మేము సరేనన్నాం. మరునాడు ఉదయం మేము స్నానము, పూజ మొదలైనవన్నీ పూర్తి చేసుకొని ఆలయానికి వెళ్ళాం. శ్రీ త్రిపురాంతకేశ్వరుని, బాలా త్రిపుర సుందరిని దర్శనం చేసుకున్నాం. ఆ ఆలయంలోనే కూర్చొని శ్రీ భాస్కర పండితుల వారు శ్రీపాదుల వారి గురించి చెప్పటం ప్రారంభించారు. నాయనలారా వినండి, పీఠికాపురంలో వారు జన్మించిన భూమి ఏదైతే ఉందో ఆ భూమి చైతన్యాన్ని పొందింది. అందుచేత భవిష్యత్తులో అంటే కొన్ని వందల సంవత్సరాల తరువాత వారి పేరుతో ఒక మహాసంస్థానం ఏర్పడుతుంది. అక్కడ వారి దివ్య పాదుకలు ప్రతిష్ఠింపబడతాయి. అక్కడ భూమి జాగృతమై క్రమంగా భూమండలాన్ని అంతా జాగృతం చేస్తుంది. ఆ జాగృతిని అందుకున్న ప్రదేశాలలోని జనులు వారి దివ్యాకర్షణ శక్తి వలన పీఠికాపురానికి ఆకర్షింపబడతారు. వారు ఏ ఏ ప్రదేశాలలో సంచరించారో ఆ ప్రదేశాలన్నీ కూడా మనకు తెలియకుండానే జాగృతిని చెందుతాయి. ఆ ప్రదేశాలలో అడుగుపెట్టిన వారు తప్పకుండా ఆ దైవీ శక్తి వలన ఆకర్షింపబడతారు. యోగ శక్తితో ఆలోచిస్తే ఎవరెవరి శరీరాలలోని పృథ్వీతత్వం అంటే భూతత్వం వారి దివ్య కరుణ వలన జాగృతం అవుతుందో వారు తప్పకుండా పీఠికాపురానికి ఆకర్షింపబడతారు అని శ్రీ భాస్కర పండితుల వారు చెప్పారు. అప్పుడు నేను ఇలా ప్రశ్నించాను, అయ్యా, లోకంలోని జనులు వారి శరీరంలోని భూతత్వం జాగృతి అయితే పీఠికాపురానికి భౌతికంగా రాగలరా అని అడిగాను. దానికి భాస్కర పండితులు నవ్వుతూ జవాబు చెప్పారు, చాలా మంచి ప్రశ్న వేశావు. భౌతికమైన పీఠికాపురం ఉన్నట్లే స్వర్ణ పీఠికాపురం కూడా ఉంది. భౌతికంగా పీఠికాపురం ఎంతవరకు వ్యాపించి ఉందో అంత మేరకు స్వర్ణ పీఠికాపురం కూడా వ్యాపించి ఉంది. స్వర్ణ పీఠికాపురం కేవలం చైతన్యంతో నిర్మింపబడింది. సాధకుడిలో ఈ చైతన్యం అనే పదార్థం నిర్మితమైనప్పుడు అతడు స్వర్ణ పీఠికాపురం నివాసి అవుతున్నాడు. ఈ స్వర్ణ పీఠికాపురంలో అనేక వేల భవనాలు ఉన్నాయి. యోగులు, మహాయోగులు, మహాపురుషులు ఈ స్వర్ణ పీఠికాపురంలో నివసిస్తూ మహా ఆనందాన్ని అనుభవిస్తారు. అయితే ఈ చర్మచక్షువులకు అంటే మామూలు కళ్లకు స్వర్ణ పీఠికాపురం కనిపించదు. స్వర్ణ పీఠికాపురం కేవలం జ్ఞానచక్షువులకు, యోగచక్షువులకు మాత్రమే కనిపిస్తుంది. అంటే స్వర్ణ పీఠికాపురం జ్ఞానులకు, యోగులకు మాత్రమే కనిపిస్తుంది. ఈ విధంగా శరీరంలోని భూతత్వం జాగృతి అయిన వారు శరీరంతో ఉన్నప్పుడు భౌతిక పీఠికాపురానికి రాగలరు. శరీరం విడిచిన వారు సూక్ష్మ శరీరంతో స్వర్ణ పీఠికాపురానికి రాగలరు. ఇదే విధంగా స్వర్ణకాశీ అనేది కూడా ఉంది. భౌతికమైన కాశీనగరం ఎంతవరకు విస్తరించి ఉందో అంత మేరకు చైతన్యంతో నిర్మింపబడిన స్వర్ణకాశీ కూడా ఉంది. నేను కాశీకి వెళుతున్నాను, కాశీలోనే నివసిస్తాను అని ఎప్పుడూ చెబుతూ ఉండేవారికి నిజంగానే కాశీలో నివసించిన పుణ్యం కలుగుతుంది. కాశీ విశ్వనాథుని సదా మనసులో నిలుపుకుని ధ్యానించే వారికి కాశీ విశ్వనాథుని అనుగ్రహం వలన వారి చైతన్యము, స్వర్ణకాశీలో నివసించేందుకు అనుమతి, అనుగ్రహము ప్రసాదింపబడతాయి. ఇందులో అర్థం కానిదేమున్నది? నీ యొక్క అన్నమయ కోశానికి సంబంధించి భౌతిక పీఠికాపురం ఉంది, అలాగే భౌతిక కాశీ ఉంది. ప్రాణమయ కోశానికి సంబంధించి ప్రాణమయ పీఠికాపురం ఉంది, అలాగే ప్రాణమయ కాశీ ఉంది. మనోమయ కోశానికి సంబంధించి మనోమయ పీఠికాపురం ఉంది, మనోమయ కాశీ ఉంది. విజ్ఞానమయ కోశానికి సంబంధించి విజ్ఞానమయ పీఠికాపురం ఉంది, విజ్ఞానమయ కాశీ ఉంది. ఆనందమయ కోశానికి సంబంధించి ఆనందమయ పీఠికాపురం ఉంది, ఆనందమయ కాశీ ఉంది. ఈ ఆనందమయ పీఠికాపురాన్నే నేను స్వర్ణ పీఠికాపురం అని పిలుస్తున్నాను. ఈ ఆనందమయ కాశీనే నేను స్వర్ణకాశీ అని అంటున్నాను. అప్పుడు నేను ఈ విధంగా అడిగాను, మహాశయ, నేను సామాన్యుడిని, నా యందు దయ ఉంచి అనుగ్రహంతో ఈ విషయాన్ని వివరించండి. కొంతమంది కాశీలో పంచక్రోశ యాత్ర చేస్తే మహాఫలితం దక్కుతుంది అని చెబుతారు, అంటే ఏమిటి? భాస్కర పండితులు ఇలా అన్నారు, నాయన, పంచక్రోశ యాత్ర అనేది భౌతిక యాత్ర మాత్రమే. వాస్తవానికి మనం చేయవలసినది అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములని పిలువబడే ఈ పంచకోశముల యాత్రను మన చైతన్యం చెయ్యాలి. అదే దానిలో దాగి ఉన్న దేవరహస్యం. శ్రీపాదుల వారి అనుగ్రహం వలన సాధకులకు పంచకోశ యాత్ర చేయగల శక్తి లభిస్తుంది. అందువలననే వారు పంచభూతములకు సంబంధించిన పంచమహాయజ్ఞములను వారి యోగశక్తితో నిర్వహించారు. ఈ పంచమహాయజ్ఞములకు ప్రతీకగా వారు కురుంగడ్డకు సమీపంలో ఉన్న పంచదేవ పహాడ్లో దర్బారు చేశారు. ఈ దైవరహస్యములు అనుష్ఠానపరులకు, యోగదృష్టి కలవారికి మాత్రమే తెలుస్తాయి. తక్కిన సామాన్య మానవులకు అవి ఎంత మాత్రమూ తెలియవు. నాయన, శ్రీపాదులు సాక్షాత్తు శివస్వరూపులు. వారు పీఠికాపురంలో అంతర్ధానమై కాశీనగరాన్ని చేరారు. గంగానదిలో స్నానం చేశారు. అప్పుడు గంగామాత ప్రత్యక్షమై వారిని ప్రతిరోజు కాశీలో గంగానదిలో స్నానం చేయమని కోరింది. శ్రీపాదుల వారు అలాగే ప్రతిరోజు కాశీలో గంగా స్నానం చేస్తాను అని గంగామాతకు వరం ఇచ్చారు. గంగామాత అంటే శక్తి రూపంలోనూ చైతన్య రూపంలోనూ ఉన్న దేవత అని అర్థం. ఆవిడ మన కళ్లకు కనపడుతున్న గంగానదీ స్వరూపానికి తదాత్మ్య స్థితిలో ఉన్న అభిమాన దేవత. గంగా మొదలైన నదులన్నీ పాపులైన మానవులు తమ యందు స్నానం చేసినప్పుడు తమ పవిత్రతను కోల్పోతూ ఉంటాయి. పుణ్యపురుషులు తమలో స్నానం చేసినప్పుడు ఆ నదులు తిరిగి పుణ్యవంతం అవుతాయి. అందువలననే గంగామాత శ్రీపాదుల వారిని ప్రతిరోజు గంగా స్నానం చేయమని కోరింది అని చెప్పారు భాస్కర పండితులు. నాయనా శంకరభట్టు, నువ్వు వ్రాసే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అక్షర సత్యమైన గ్రంథం. ఇది అన్ని భాషలలోకి అనువాదం చేయబడుతుంది. తన చరిత్ర అనువాదం చేసేవారిని తానే ఎన్నుకుంటానని, ఆ గ్రంథాన్ని అనువాదం చేసే సందర్భంలో ఆ అనువాదకునిపై తమ అపార కృపా కటాక్షాలు ఉంటాయని, ఆ గ్రంథాన్ని పూజామందిరంలో ఉంచి పూజించినా కూడా తమ కృప కలుగుతుందని, కలియుగంలో ఈ గ్రంథ పారాయణ వలన సర్వశుభాలు కలుగుతాయని శ్రీపాదులే స్వయంగా చెప్పారు. ఈ పవిత్ర గ్రంథాన్ని ఏ భాషలో పారాయణ చేసినా కూడా విశేష ఫలితాలు కలుగుతాయి. అందుచేత ఈ గ్రంథాన్ని నువ్వు వ్రాయటం అనేది కుంటి సాకు మాత్రమే. వారి శ్రీచరణాలే నీ చేత ఈ గ్రంథాన్ని వ్రాయిస్తున్నాయి అని అన్నారు భాస్కర శాస్త్రి గారు. మహాశయ, మీరు చెబుతున్నది అక్షరాలా నిజం. నేను పండితుడను కాను. నాకు వేద వేదాంగ విషయాలు ఏవీ తెలియవు. ఈ అల్పుడి చేత స్వామి ఇంతటి గొప్ప కార్యాన్ని చేయిస్తున్నారంటే నాకెంతో ఆశ్చర్యంగానూ ఆనందంగానూ ఉంది అని నేను చెప్పాను. అందుకు భాస్కర పండితులు ఇలా చెప్పారు. అసలు దత్త విధానమే అంతా. రోగులు తినకూడని పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇచ్చి వాటి చేతనే వారి రోగం కుదురుస్తారు. బొత్తిగా ఏమీ తెలియని వారి చేత గొప్ప గొప్ప పనులు చేయిస్తారు. అది వారికి దివ్య వినోదం, అది వారి స్వభావం, అదే వారి దివ్యశక్తికి నిదర్శనం కూడాను.
ఒకసారి ఒక సన్యాసి కుక్కుటేశ్వరాలయానికి వచ్చారు. వర్మగారు, శ్రేష్ఠి గారు శ్రీపాదుల వారిని గుర్రపు బండిలో కూర్చోబెట్టుకుని కుక్కుటేశ్వరాలయానికి తీసుకుని వచ్చారు. ఆ సన్యాసి ఆలయంలో కూర్చుని ధ్యానం చేసుకుంటున్నాడు. శ్రీపాదులు సన్యాసిని చూడగానే శ్రేష్ఠి గారితో, తాత, ఈ చేపల వాడిని ఇక్కడికెందుకు రానిచ్చారు అని అడిగాడు. వర్మగారు మెల్లిగా, కన్నా అలా అనకూడదు తెలుసా, వారు సన్యాసులు, కోపం వస్తే శపిస్తారు అని అన్నారు. చేపలవాడికి కోపం కూడా వస్తుందా? చేపలు తినేవాడు, చేపల కంపు కొడుతున్నవాడు చేపలవాడు కాకుండా సన్యాసి అవుతాడా? సన్యాసిని రెచ్చగొడుతూ గట్టిగా అన్నారు శ్రీపాదులు. సన్యాసి కళ్ళు తెరిచి చూశారు. నిజంగానే తన శరీరం నుంచి చేపల కంపు కొడుతూ ఉండటం గమనించారు. ఆయన నిజంగానే సన్యాసి. ఆయన తన మనసులో భగవంతుడు మత్స్యావతారం ఎత్తటంలో యోగపరమైన అర్థం ఏదైనా ఉందా అని ఆలోచిస్తున్నాడు. ఆయన శ్రీపాదుల వారి వంక చూశారు. అప్పుడు శ్రీపాదులు, స్వామి, మీ కమండలంలో కూడా చిన్న చిన్న చేపలున్నాయి, అవి ఎంత ఆనందంగా అటు ఇటు తిరుగుతున్నాయో చూడండి అని అన్నారు. సన్యాసికి ఇదంతా అయోమయంగా అనిపించింది. ఇంతలో శ్రీపాదులు సన్యాసి వంక తీక్షణంగా చూశారు. ఆ సన్యాసి అంతర్ముఖుడయ్యాడు, ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ఆయనకు యోగదృష్టి కలిగింది. ఆ యోగ దృష్టిలో ఆయన తన శరీరంలోని రక్తనాళాలలో చిన్న చిన్న కణాలు ఉన్నట్టుగా గమనించాడు. అవి అచ్చంగా చేప పిల్లల రూపంలోనే ఉన్నట్లుగా తెలుసుకున్నాడు. ఆ చిన్న చిన్న కణాలే శరీరంలో అనేక రకాలైన అనుభూతులను, అనుభవాలను కలిగిస్తున్నాయని తెలుసుకున్నాడు. ముక్కుకు వాసన పసిగట్టగలిగేవైనా, నాలుకకు రుచి తెలుసుకునేలా చేసేవైనా ఆ చేపల రూపంలో ఉన్న చిన్న చిన్న కణాలే అని అర్థమై, ఆహా, మత్స్యావతార ప్రక్రియ ఇంత అద్భుతంగా ఉంటుందా అని ఆ సన్యాసి ఆశ్చర్యపోయాడు. ధ్యానం నుండి బయటకు వచ్చి శ్రీపాదుల వారిని చూసి చిరునవ్వు నవ్వాడు. శ్రీపాదులు కూడా చిరునవ్వు నవ్వారు. సన్యాసి శ్రీపాదుల వారి శ్రీచరణాలపై పడి నమస్కారం చేశాడు. శ్రీపాదులు అనుగ్రహించారు. అప్పుడు ఆ సన్యాసి శరీరం నుంచి వస్తున్న చేపల కంపు పోయి సువాసనలు వెదజల్లడం మొదలయ్యింది. పరాశర మహర్షి మత్స్యగంధిని యోజనగంధిగా మార్చిన యోగ ప్రక్రియ ఇదేనని సన్యాసి గ్రహించాడు. శరీరంలోని అనుభూతులన్నీ సువాసనాభరితంగా ఉన్నట్లయితే భౌతికంగా కూడా సువాసనలు వెదజల్లబడతాయని ఆ సన్యాసికి శ్రీపాదులు మౌనంగానే బోధించారు. వారు దివ్య వినోదులు కదా. అప్పుడు శ్రీపాదులు ఇలా అన్నారు, ఓయి, నీకు మత్స్యావతారం గురించి అర్థమయ్యింది కదా.
ఇప్పుడు కూర్మావతారం గురించి తెలుసుకో. దేవతలకు రాక్షసులకు కూడా కూర్మావతారమే ఆధారం. కూర్మం అంటే తాబేలు. మందర పర్వతాన్ని తాబేలుపై ఉంచి దేవదానవులు సముద్రమథనం చేశారు. నువ్వు అంతర్ముఖుడవై అంటే ధ్యానం ద్వారా మనసు లోపలికి ప్రయాణం చేస్తే తాబేలు తన డిప్పలో తలను దాచుకుని సురక్షితంగా ఉన్నట్లుగా నువ్వు కూడా మహాయోగివి కావచ్చు. లేకపోతే బహిర్ముఖుడవై అంటే ప్రపంచంలోని సమస్త దుర్గుణాలను ప్రోగు చేసుకుని రాక్షసుడిలాగా కూడా ప్రవర్తించవచ్చు. అది నీ ఇష్టం. బహిర్ముఖంగా ఉన్నప్పుడు ఎవరో ఒకరు నీ తలను పొడి చేస్తారు, నువ్వు చనిపోతావు. అలా అవ్వకుండా ఉండాలంటే అంతర్ముఖుడవ్వాలి. అంటే ధ్యానం ద్వారా మనసులోనికి ప్రయాణం చెయ్యాలి, యోగాభ్యాసం చెయ్యాలి, కర్మబంధాల నుండి విడుదల పొందాలి అని శ్రీపాదులు సన్యాసికి చెప్పారు అని భాస్కర్ శాస్త్రి గారు మాతో శ్రీపాదుల గురించి చెప్పారు. దేవాలయాలలో తాబేలు బొమ్మ ఎందుకుంటుంది అనే ఒక వీడియోని చేసి ఉంచాను, చూసారా? ఆ వీడియోలో ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవారు, సాధకులైన వారు తాబేలు గురించి తెలుసుకోవలసిన అనేక విషయాలను గురించి నేను వివరంగా చెప్పాను. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 44వ అధ్యాయం పూర్తయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.